మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం: దేవుడు నిన్ను నడిపించనిమ్ము. దేవుడు నిన్ను నడిపించనిమ్ము. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఆరు నుండి పదమూడు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. సామెతలు పదహారు తొమ్మిది. నేను పది సంవత్సరాల పాటు ఒక కేథలిక్ సెమినరీలో తర్బీతు పొందాను. ఒక చర్చిలో ప్రీస్ట్గా దేవుని సేవ చేయాలనేది నా చిరకాల స్వప్నం. అయితే నేను తర్బీతు ముగించిన తర్వాత అభిషేకించబడలేదు. నన్ను కొంతకాలం సెలవు తీసుకుని సెమినరీ బయట జీవితం ఎలా ఉంటుందో పరిశీలించమని చెప్పారు. నేను అభిషేకం చేయబడట్లేదు అని వినినప్పుడు దేవుని పట్ల నాలో కోపం పెల్లుబికింది. నా విశ్వాసం కూడా వీగిపోయింది. నా పరిస్థితిని గూర్చి అనేక నిద్రలేని రాత్రులు గడిపాను. నేను తర్బీతులో అన్ని సబ్జెక్టులు బాగానే చదివాను. నేను ఎంతో ఆసక్తిగా ప్రార్థన కూడా చేసేవాణ్ణి. ఆరాధనలో ఎంతో భయభక్తులతో పాల్గొనేవాడిని. దేవుడు ఎంతో మృదువుగా, ప్రేమగా, కనికరంతో ఉంటాడని భావించాను. అలాంటి దేవుడు ఒక ప్రీస్టుగా సేవ చేయాలన్న నా కలను ఇలా చెదరగొడతాడని నేను అనుకోలేదు. నేను కూర్చుని నన్ను గూర్చి నేను స్వపరిశీలన చేసుకున్నప్పుడు, గడిచిన కాలమంతా నేను నా అభిషేకం దానికదే జరిగిపోతుందని తలంచానని, దేవుణ్ణి నా జీవితానికి దేవునిగా కలిగి ఉండలేదని గ్రహించాను. నా జీవిత పగ్గాలను నా చేతుల్లోకి తీసుకున్నాను. కనీసం నన్ను నడిపించమని దేవుణ్ణి అడగనైనా లేదు.
అయితే గడిచిన కొన్ని సంవత్సరాలు నాకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి. దేవుణ్ణి మరి ఎక్కువగా అర్థం చేసుకోవడానికి అవి నాకొక అవకాశమైనాయి. దేవుని చిత్తాన్ని నేను పూర్తిగా అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ ఇప్పుడు నా జీవితానికి దేవుడే సర్వాధికారి అన్న సత్యాన్ని గ్రహించడం ద్వారా ఆదరణ పొందాను. నా పట్ల దేవుని చిత్తంపై ఆధారపడడానికి నేను దేవుని ఆలోచనలను, విధానాలను పూర్తిగా అర్థం చేసుకోనవసరం లేదు, కానీ ఆయన్ని నా జీవితాన్ని నడిపించమని కోరి ఆయన అధికారానికి నన్ను నేను అప్పగించుకుంటే చాలు. నేటి ధ్యానం. నేను నా జీవితంపై నా సొంత అధికారాన్ని వదిలి దేవుని యందు విశ్వాసముంచుతాను. ప్రార్థన. దేవా, మా జీవితంలో ముందేమి జరగబోతోందో మాకు తెలియదు, కానీ మా జీవిత ప్రయాణంలో ప్రతి అడుగులో నీవు మాతో ఉంటావు అన్న నీ వాగ్దానమును బట్టి మేము పూర్ణ నిశ్చయతతో ఉన్నాము. యేసు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం. సెమినరీలో తర్బీతు పొందుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఆల్డ్రిన్ నేసు, టర్లాక్, ఫిలిప్పీన్స్. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.